ఖమ్మంలో బీఆర్ఎస్కు గట్టి షాక్ తగిలింది. పార్లమెంటు ఎన్నికలకు 10 రోజుల ముందు ఆ పార్టీకి చెందిన ఖమ్మం నగర మేయర్ punukollu neeraja Congress తీర్థం పుచ్చుకున్నారు. ఆమెతో పాటు 11వ డివిజన్ కార్పొరేటర్ సరిపూడి రమాదేవి, 13వ డివిజన్ కార్పొరేటర్ కొత్తపల్లి నీరజ కూడా మంత్రి తుమ్మల సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. అయితే ఇక్కడ విచిత్రం ఏంటంటే ఉదయం Khammam 1 town, 2 town BRS booth level committee సభ్యుల సమావేశం జిల్లా పార్టీ కార్యాలయంలో జరిగింది. ఈ సమావేశానికి నగర మేయర్ punukollu neeraja హాజరయ్యారు. సాయంత్రం అయ్యేసరికి తుమ్మల సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. ఇదే విషయాన్ని ఇప్పుడు బీఆర్ఎస్ ట్రోల్ చేస్తోంది. మాజీ మంత్రి puvvada ajay kumar వాట్సాప్ గ్రూపుల్లో చెత్త పోతుంది, కొత్త తరం రాబోతుందంటూ పోస్టు పెట్టారు. అంతేకాకుండా గతంలో నీరజ కాంగ్రెస్లో చేరుతున్నారంటూ జరిగిన ప్రచారంపై ఆమె స్పందించిన వీడియోలను షేర్ చేశారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు మేయర్ నీరజ పార్టీ మారతారన్న వార్త గుప్పుమంది. వెంటనే ఆమె ప్రెస్ మీట్ పెట్టి తన తుదిశ్వాస వరకు అజయ్ అన్నతోనే ఉంటానని స్పష్టం చేశారు. కేసీఆర్ దయతోనే తాను ఈ స్థాయికి వచ్చానని, అత్యున్నత పదవిని తనకి ఇచ్చారని, రాజకీయాలు మానేయాలనుకుంటే ఇంట్లో కూర్చుంటాను కానీ వేరే పార్టీలో చేరనన్నారు. 5 నెలలు తిరిగేసరికి చేరనన్న పార్టీలో చేరారు. ఇప్పుడు ఆమె చెప్పిన వీడియోలనే బీఆర్ఎస్ ట్రోల్ చేస్తుంది. నిజానికి ఈ రోజుల్లో రాజకీయ నాయకులు పార్టీలు మారటం పెద్ద వింతేమీ కాదు. తమకు ఎక్కడ పదవులు దక్కే అవకాశం ఉంటే ఆ పార్టీలో చేరుతుంటారు. అదే నీరజ్ కూడా చేసిందంటున్నారు. ఆమె తన మేయర్ పదవిని నిలుపుకోవడానికే పార్టీ మారారన్న ప్రచారం జరుగుతుంది. అసెంబ్లీ ఎన్నికల దగ్గర నుండి బీఆర్ఎస్కు చెందిన ఒక్కొక్క కార్పొరేటర్ కాంగ్రెస్ కండువా కప్పుకుంటున్నారు. ఇంకా మరికొంతమంది చేరే అవకాశం ఉందంటున్నారు. మెజార్టీ కార్పొరేటర్లు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకుంటే నీరజ పదవికి ఎసరొచ్చే అవకాశం ఉంది. అందుకే ముందుగానే తన పదవిని దక్కించుకోవడానికి కాంగ్రెస్లో చేరారన్న వాదన వినిపిస్తోంది.